నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి Congress లో ఆయన పేరు మారుమోగుతుంది. కానీ అభ్యర్థుల జాబితాలో మాత్రం ఆయన పేరు కనిపించదు, టికెట్ లభించదు. ఎప్పుడూ ఎదురు చూపులే మిగులుతున్నాయి. టికెట్ రాలేదంటే వెంటనే గోడ దూకుతున్న నాయకులున్న నేటి రాజకీయాల్లో ఆయన మాత్రం తనకు పార్టీ తప్పకుండా న్యాయం చేస్తుందంటూ తనను అడిగిన వారందరికీ చెప్పుకుంటూ వస్తున్నారు. తాను Congress వాదినని, పార్టీ వీడే ప్రసక్తే లేదంటారు. Congress లో అత్యంత దురదృష్టవంతుడు ఎవరయ్యా అంటే అన్ని పార్టీ నేతలు అద్దంకి దయాకర్నే చెప్తారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అందరితో పాటు రాష్ట్రం కోసం గళం విప్పారు. రాష్ట్ర సాధన తర్వాత Congress లో చేరి గడిచిన తొమ్మిదేళ్లలో ప్రతిపక్షంలో అనేక వేదికల్లో ఆ పార్టీ గొంతుగా నిలిచాడు. అయినా ప్రతిసారి పార్టీ అధిష్టానం ఆయనకు మొండి చేయి చూపుతూనే ఉంది. పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు గడిచినప్పటికీ అద్దంకి దయాకర్ భవిష్యత్తు ఏంటనేది ఇంకా ప్రశ్నార్థకంగానే మిగిలింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు అద్దంకి దయాకర్కు పోటీ చేసే అవకాశం దక్కినా గెలవలేకపోయారు. గెలిచే సమయానికి టికెట్ దక్కించుకోలేకపోయారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో తుంగతుర్తి టికెట్ ఆశించిన దయాకర్కు భంగపాటు తప్పలేదు. అక్కడ శామ్యూల్కు అధిష్టానం టికెట్ ఇచ్చింది. అధికారంలోకి వచ్చాక తగిన గౌరవం కల్పిస్తామని హామీ ఇవ్వడంతో దయాకర్ శామ్యూల్ కోసం పనిచేశారు. అధికారంలోకి వచ్చాక దయాకర్కు ఎమ్మెల్సీ వస్తుందన్నారు. కానీ ఎమ్మెల్సీ లిస్టులో ఆయన పేరు లేదు. వరంగల్ ఎంపీ టికెట్ దయాకర్దే అన్నారు. అక్కడ BRS నుంచి వచ్చిన కడియం కావ్యకు Congress టికెట్ ఇచ్చింది, దయాకర్కు హ్యాండ్ ఇచ్చింది. కనీసం కార్పొరేషన్ చైర్మన్ జాబితాలోనూ అద్దంకికి చోటు దక్కలేదు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సైతం అభ్యర్థిని ప్రకటించింది Congress అధిష్టానం. అక్కడ అద్దంకికి నిరాశ మిగిలింది. ఇటీవల బీజేపీ నుంచి వచ్చిన గణేష్ నారాయణ్కు టికెట్ ఇచ్చింది. కానీ దయాకర్ పైన మాత్రం దయచూపలేదు. అద్దంకి దయాకర్ను ఎందుకు పక్కన పెడుతున్నారన్న దానిపైన పొలిటికల్ సర్కిల్స్లో మళ్లీ చర్చ మొదలైంది. అద్దంకిని అడ్డుకుంటుంది కోమటిరెడ్డి బ్రదర్స్ అన్న పేరు కూడా పడిపోయింది. నల్గొండ రాజకీయాల్లో కోమటిరెడ్డి బ్రదర్స్ను కాదని పార్టీ ఏమీ చేయలేని పరిస్థితి. మునుగోడు ఉప ఎన్నికల సమయంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన అద్దంకి చేసిన ఓ అసభ్య పదజాలమే ఆయన పదవులకు అడ్డంకిగా మారిందనే ప్రచారం అయితే చాలా బలంగా జరుగుతుంది. అధిష్టానం మాత్రం అద్దంకి త్యాగాలను గుర్తుంచుకున్నామని, తప్పకుండా న్యాయం చేస్తామని చెబుతూనే ఉంది. అటు అద్దంకి కూడా పార్టీ ఇంకా తనకు న్యాయం చేస్తుందన్న ఆశతోనే ఉన్నారు. రాబోయే రోజుల్లో అద్దంకికున్న అడ్డంకులు తొలగిపోతాయేమో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.